భారతదేశం యొక్క దెబ్బకి మొన్నటి వరకు మేమే చేసాం మేమే చేసాం అని ఎగిరిన వాళ్ళు ఈరోజు భయంకరమైనటువంటి యూటర్న్, అది కూడా ఉచ్చపోసుకుంటూ ఆ యూటర్న్ తీసుకునేటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ నిర్ణయాన్ని వాళ్ళు ప్రకటించింది, వాళ్ళ యొక్క డెసిషన్ మార్చుకుంది కూడా నాలుగు రోజుల తర్వాత. ఎందుకంటే ఇరవై ఆరు మంది హిందువుల యొక్క ప్రాణాల్ని బలి తీసుకున్నటువంటి ఆ తీవ్రవాద సంస్థ పేరు టిఆర్ఎఫ్, the resistance front. వాళ్ళే ప్రకటించుకున్నారు, ఇది మనం చూసింది కాదు. సంఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత వాళ్ళే వాళ్ళ వెబ్సైట్ లో పెట్టి చాలా గర్వంగా ప్రకటించుకున్నారు. ఏమని, మేమేరా చేసింది, ఏం పీకుతారో పీక్కోండి, మేమే వచ్చి వాళ్ళందరినీ చంపేసాము అని చెప్పి చాలా గొప్పగా గర్వంగా టిఆర్ఎఫ్ సంస్థ ప్రకటించుకుంది. అసలు ఈ సంస్థ ఏంటి, ఈ సంస్థని పెంచి పోషించింది ఎవరు, కథా కమామిషి ఏంటి అనేది మనం రెండు మూడు గంటలు అర్థం చేసుకున్నాం. ఈ టిఆర్ఎఫ్ అనే సంస్థ పాకిస్తాన్ లో ఉన్నటువంటి లష్కరే తైబా సంస్థకి అనుబంధ సంస్థగా పుట్టినటువంటిది అనేది అర్థమైంది. రెండు వేల ఇరవై మూడులో భారత ప్రభుత్వం టిఆర్ఎఫ్ ని ఉపాధి ఉగ్రవాద ఉగ్రవాద సంస్థగా ప్రకటించి బ్యాన్ కూడా చేసింది ఇండియన్ గవర్నమెంట్. చొరబాట్లను ప్రోత్సహించడం, కాశ్మీర్లో తీవ్రవాదాన్ని చేర్చుకోవడం, పాకిస్తాన్ నుంచి ఆయుధాలు, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ కి పాల్పడుతూ ఉండడం, ఇవన్నీ వరుసగా చేస్తూ వచ్చింది టిఆర్ఎఫ్ సంస్థ. ఎప్పుడు పుట్టింది? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత పుట్టినటువంటి సంస్థ. వీళ్ళకి అనుకూలంగా ఉన్నది ఏది? అనుబంధంగా లష్కరే తైబా. అది ఎక్కడ ఉంది? పాకిస్తాన్ లో. లష్కరే తైబా సహాయ సహకారాలు, లష్కరే తైబా పాకిస్తాన్ లో సహాయ సహకారాలు అందించేది ఎవరు? పాకిస్తాన్ ప్రభుత్వం. సో ఇది చైన్, ఒక చైన్ ఇది. సో ఇరవై ఆరు మంది ప్రాణాలు బలిగొన్న తర్వాత మేమేం చేసామని చెప్పి వీళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు కదా. ఆ తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, నరేంద్ర మోడీ తీసుకున్న చర్యలు ఒక్కసారిగా తీవ్రవాదుల గుండెల్లో భయాన్ని పుట్టిస్తున్నాయి, పాకిస్తాన్ గుండెల్లో భయాన్ని పుట్టిస్తున్నాయి. ఏకంగా నరేంద్ర మోడీ సింధు జలాల అగ్రిమెంట్ ని కూడా తీసి పక్కన పారేస్తారు అనేది పాకిస్తాన్ ని కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాకిస్తాన్ మధ్య భయంకరమైన యుద్ధం జరిగినప్పుడు ఆ సమయంలో కూడా సింధు జలాల అగ్రిమెంట్ అప్పటి ప్రధానమంత్రి క్యాన్సిల్ చేయలేదు. నైన్టీన్ సెవెంటీ వన్ లో భారతదేశానికి పాకిస్తాన్ యుద్ధం జరిగింది, బంగ్లాదేశ్ అవతరించింది మనకు తెలుసు. ఆ టైంలో కూడా సింధు జలాల అగ్రిమెంట్ అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ క్యాన్సిల్ చేయలేదు. ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి వరుసగా తీవ్రవాదులు భారతదేశం లోపలికి వచ్చి వచ్చి ఎన్నో కార్యకలాపాలు చేస్తూ వచ్చారు. ఆఖరికి ట్వంటీ సిక్స్ బై ఎలెవెన్ భారతదేశం జరిగినటువంటి భయంకరమైనటువంటి దాడి, అత్యంత తీవ్రమైన దాడి, ఆ టైంలో కూడా సింధు జలాల అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయలేదు. రెండు వేల పదహారు ఊరిలో తీవ్రవాదులు సైనిక శిబిరం మీద, స్థావరం మీద దాడి చేసినప్పుడు కూడా సింధు జలాల అగ్రిమెంట్ రద్దు చేయలేదు. రెండు వేల పంతొమ్మిది పుల్వామాలో దారుణమైన అటాక్ చేసినప్పుడు కూడా అది రద్దు చేయలేదు. ఏది హిందూ హిందూ జలాలకు సంబంధించి. అయితే ఇప్పుడు ఇరవై ఆరు మంది టూరిస్టుల్ని పని కట్టుకుని హిందువుల్ని ముట్టుకుని ప్యాంట్ ఇప్పి మరి ఇతను హిందువా కాదా అని చెక్ చేసి మరి చంపేశారు కావాలని. అంటే ఇలా ఈ రకంగా ఈ రకంగా కావాలని చెక్ చేయడం అనే దాన్ని వాళ్ళ మతానికి చెందినవాడా కాదా చూసుకుని ప్యాంట్ ఇప్పి మరి, అంటే ప్యాంట్ ఇప్పి చూడడం, వాళ్ళు ఫస్ట్ అడుగుతారు నీ మతం ఏంటని. వీళ్ళు ఏదో బలానా మతానికి చెందిన ముస్లిం మతానికి చెందిన తీవ్రవాదులు కాబట్టి నేను కూడా ముస్లిం అని చెప్తే నన్ను వదిలేస్తారేమో అనే ఆశతో కొంతమంది ఏదో మహమ్మద్ సలీము, నూర్ బాషా ఏదో పేరు చెప్పారు వాడు నమ్మడు. వాడు ఏం చేస్తాడు, వెంటనే ప్యాంట్ ఇప్పి చూస్తాడు, వాళ్ళకి ఆల్రెడీ జరిగిందా లేదా, ఈ సుంతి జరిగిందా లేదా అనేది చెక్ చేస్తాడు. సో దాని అంటే పేరుతో కాకుండా పరిస్థితి ఏంటంటే మొత్తం చెక్ చేసి చంపుకుంటూ వెళ్ళిపోయారు. పైగా భారతదేశంలో నలుమూలల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ మరణించారు. కర్ణాటకకు చెందిన వారు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, గుజరాత్, ఇట్లా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ మరణించారు, హిందువులు మరణించారు. భారతదేశం మొత్తం కూడా ఒక సిగ్నల్ వెళ్ళినట్టు భారత తీవ్రవాదుల వైపు నుంచి గట్టిగా రిటార్ట్ ఇవ్వాలని చెప్పేసి నరేంద్ర మోడీ వెంటనే హిందూ సింధు జలాలకు సంబంధించిన ట్రీటీ రద్దు చేసి పారేశారు. ఒక్కసారిగా పాకిస్తాన్ గుండెల్లో గుబులు మొదలైంది. పాకిస్తాన్ వెళ్ళి అంతర్జాతీయంగా ఏడుస్తుంది, ఏ ఏ సంస్థల దగ్గరకు వెళ్తోంది. కానీ భారతదేశం నేను కేర్ చేయను, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఏడు. ఎప్పుడో విఎన్ అగ్రిమెంట్ జరిగింది యుఎన్ లో, ఒక దేవానికి ఒక దేశానికి సంబంధించి సావరెంటీకి రెస్పెక్ట్ ఇవ్వకుండా గనక తీవ్రవాదుల్ని పంపించి ఇలాంటి కార్యకలాపాలు పాల్పడుతున్నప్పుడు అటువంటి దేశంతో ఏ రకమైనటువంటి ట్రీటీలు, అంతకుముందు జరిగిన ట్రీటీలు, అగ్రిమెంట్లు, ప్యాక్ట్, ఒడంబడిక అంటూ అవి కూడా రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి విఎన్ అంతర్జాతీయ సమావేశం జరిగినటువంటి సమావేశం ఒకటి ఉంది, దాన్ని పట్టుకొచ్చింది. అయితే టెక్నికల్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి టిఆర్ఎఫ్ వాళ్ళు ఇవ్వడానికి మేము చేయలేదని చెప్పడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. మా వెబ్సైట్ హ్యాక్ చేశారని చెప్పి ఇమ్మీడియట్ గా one to two hours, four hours, eight hours లోపల, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలన్నా వాళ్ళు క్లారిటీ ఆడియో క్లిప్ ఇవ్వచ్చు. ఆ టిఆర్ఎఫ్ వాళ్ళు వెబ్సైట్ హ్యాక్ అయి ఉంటాయి. కానీ వాడు ఏం చేశాడు, నాలుగు రోజులు ఆగి నాలుగు రోజుల తర్వాత మెల్లిగా రెస్పాండ్ అవుతుంది. నాలుగు రోజులు ఏం జరిగిందంటే ఇమ్మీడియట్ గా ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్ సౌదీ ఆసియా సమావేశాల్లో మోడీ ఉంటే క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో దిగి దిగగానే అక్కడి నుంచి యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేశారు. ఎయిర్పోర్ట్ లో డిస్కషన్ పెట్టారు నరేంద్ర మోడీ, వారు మీటింగ్ నిర్వహించారు. ఆ వెంటనే కీలకమైనటువంటి వాళ్ళందరినీ పిలిచి నెక్స్ట్ డే సిఎస్ సమావేశం నిర్వహించి సింధు జలాల ఒడంబడిక ఇమ్మీడియట్ గా రద్దు చేసి పారేస్తున్నామని చెప్పారు. పాకిస్తాన్ వీసాలు క్యాన్సిల్ చేశారు, బార్డర్స్ క్లోజ్ చేశారు, ఇక్కడ నుంచి దొబ్బేయండి భారతదేశం నుంచి అని కూడా ఉన్నారు. సో ఒక్కొక్కరికి గుండెల్లో గుబులు స్టార్ట్ అయింది. ఎందుకంటే అక్కడ వైద్య సదుపాయాలు కూడా సరిగ్గా లేవు ఆ దేశంలో. భారతదేశానికి కూడా వైద్యం చేయించుకోవడానికి వచ్చే పరిస్థితి పాకిస్తాన్ నుంచి. హైదరాబాద్ లో మీకు చాలా మంది కనిపిస్తారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్, బంజారాల్లో సెలబ్రిటీస్ వెళ్ళే హాస్పిటల్లో, హైటెక్ సిటీలో ఉండే హాస్పిటల్స్ అనేక చోట పాకిస్తాన్ వాళ్ళు చాలా మంది కనిపిస్తూ ఉంటారు. బెంగళూరులో కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు వైద్య సదుపాయాలు అవన్నీ తీసుకుని వెళ్తూ ఉంటారు, ఆపరేషన్స్ చేయించుకుంటారు, అవన్నీ చేస్తారు. వాళ్ళని కూడా వెనక్కి పంపిస్తారు భారత ప్రభుత్వం. ప్రపంచంలో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి వైద్య పరీక్ష చేయించుకోండి, మా దగ్గరికి రాకండి అని చెప్పి. మిగతా టూరిస్టులకి రకరకాల వీసాలకి, యాక్టింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళకి, నట్లు చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి, రకరకాల అందరికీ కూడా ట్వంటీ సెవెంత్ వరకు ఏప్రిల్ డెడ్ లైన్ ఇచ్చారు. ఇవాళతో వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. So twenty ninth deadline కొంతమంది హెల్త్ సంబంధించిన వాళ్ళకి ఇచ్చింది. సో ఇదంతా చూసిన తర్వాత అమ్మో ఏదో చాలా తీవ్రంగా జరిగేలా ఉందని టీఆర్ఎఫ్ పోసుకుని మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇది మేం చేయలేదు, ఇది మాకు సంబంధం లేదు, మా వెబ్సైట్ హ్యాక్ అయిందంటూ కబుర్లు చెప్తున్నారు ఇప్పుడు.